ఈరోజు మనము అగ్రికల్చర్ మార్కెట్లో డిఫెక్ట్స్ తొలగించేదానికి ఎటువంటి మెజర్స్ తీసుకోవాలి, వ్యవసాయ మార్కెటింగ్లోని లోపాలను తొలగించేదానికి ఎటువంటి పరిష్కార మార్గాలు తీసుకోవాలి అనే దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుంటాం. అగ్రికల్చర్ మార్కెటింగ్లో డిఫెక్ట్స్లోంచి డిఫెక్ట్స్ తొలగించేదానికి ఎటువంటి మెజర్స్ తీసుకోవాలి, వ్యవసాయ మార్కెటింగ్లోని లోపాలను తొలగించేదానికి ఎటువంటి చర్యలు తీసుకోవాలి అనే దాని గురించి ఈరోజు మనం తెలుసుకుంటాం. ఈ యొక్క టాపిక్ వచ్చి ఎక్కువగా షార్ట్ ఆన్సర్ టూ మార్క్స్కి, ఫైవ్ మార్క్స్కి, ఆబ్జెక్టివ్ టైప్స్కి ఇంపార్టెంట్. అంటే డిఎస్సి వాళ్ళకి సోషల్ స్టడీ ఇచ్చిన వాళ్ళకి two marks questions objective types objective టైప్స్కి ఇస్తారు ఏపీపీఎస్సి గ్రూప్స్కి కానీ వాటికి. ఇంకా సీనియర్ ఇంటర్లో టూ మార్క్స్ క్వశ్చన్స్కి ప్రతి సైడ్ హెడింగ్ కూడా చాలా మోస్ట్ ఇంపార్టెంట్గా చెప్పచ్చు. ఇప్పుడు మనం ఈ యొక్క అగ్రికల్చర్ మార్కెట్లో డిఫెక్ట్స్ తొలగించేదానికి కొన్ని మెజర్స్ ఉన్నాయి. వాటికి గవర్నమెంట్ కొన్ని మెజర్స్ తీసుకుంది. రెగ్యులేటెడ్ మార్కెట్ ఎస్టాబ్లిష్ చేయడం, కోఆపరేటివ్ మార్కెటింగ్ సొసైటీస్ ఎస్టాబ్లిష్ చేయడం, కాంట్రాక్ట్ ఫార్మింగ్ ఇంప్లిమెంట్ చేయడం, రైతు బజార్ ఎస్టాబ్లిష్ చేయడం, grading and standardization facilities provide చేయడం, అంటే క్రమబద్ధమైన మార్కెట్లు ఏర్పాటు చేయడం, సహకార మార్కెటింగ్ ఏర్పాటు చేయడం, ఒప్పంద వ్యవసాయాన్ని అమలుపరచడం, రైతు బజార్ను ఏర్పాటు చేయడం, శ్రేణీకరణ ప్రామాణీకరణ సౌకర్యాన్ని ఏర్పాటు చేయడం, ఇవన్నీ కూడా వ్యవసాయ మార్కెట్లో లోపాలు తొలగించేదానికి ప్రభుత్వం తీసుకున్న చర్యలుగా మనం చెప్పచ్చు. ఫస్ట్ రెగ్యులేటెడ్ మార్కెట్, క్రమబద్ధమైన మార్కెట్లు. ఈ రెగ్యులేటెడ్ మార్కెట్స్ అనేవి ఫార్మర్స్కి వచ్చేసి రెమ్యునరేటివ్ ప్రైసెస్ అనేది ప్రొవైడ్ చేస్తాయి. అంటే మార్కెట్లో అవకతవకలుగా ఉంటే, అన్ఫెయిర్ ట్రేడ్ ప్రాక్టీసెస్ ఉంటే, అనుచిత వ్యాపార కార్యకలాపాలు జరుగుతుంటే అవన్నీ కూడా రిమూవ్ చేస్తుంది. టూ థౌజండ్ ఫైవ్కి ఇండియాలో seven thousand five twenty one regulated markets ఉన్నాయని చెప్పి ఎస్టిమేట్ వేశారు. రెగ్యులేటెడ్ మార్కెట్స్ ఫంక్షన్స్ ఏంటంటే ఇవి బ్రోకరేజ్ కమిషన్ నిర్ణయిస్తాయి. వెయి వేయింగ్ వేయింగ్ ఛార్జెస్లో ఎటువంటి డిఫెక్ట్స్ లేకుండా మంచి మెషిన్స్ ఏర్పాటు చేసేటట్టు చూస్తాయి. అదేవిధంగా వెయిట్స్ని మంచి వెయిట్స్ మెయింటైన్ చేస్తున్నారా అంటే ఫార్మర్స్ వచ్చి తమ బస్తాల్ని వెయిటింగ్ చేస్తూ వెయి వెయి బరువు చూసుకోవాలి. ఆ వెయిటింగ్ అనేది వెయింగ్ అనేది సక్రమంగా లేకపోతే వాళ్ళు లాస్ట్ ఉంటారు. అవన్నీ కూడా చూస్తుంది అనమాట. మిడిల్ మెన్కి అంతా కూడా లైసెన్స్ ఇస్తుంది. మా లైసెన్స్ అంతా కూడా ఇదే చూస్తున్నాం. లైసెన్స్ ఎవరు మంచి వాళ్ళు, మంచి బ్రోకర్లా, ఎక్కువ కమిషన్ ఛార్జ్ చేస్తున్నారా లేదా అనేది చూస్తుంది. అదేవిధంగా మార్కెట్లో ఆ యొక్క ప్రోడక్ట్స్కి మంచి ప్రైసెస్ అనేది ఉన్నాయి, ఏ ప్రైసెస్ ఎంత ఉన్నాయి, ప్రైసెస్ పెరుగుతున్నాయా తగ్గుతున్నాయా, కరెక్ట్ ఇన్ఫర్మేషన్ రెగ్యులేటర్ మార్కెట్స్ వచ్చి ఫార్మర్స్కి అందజేస్తాయి. ఒకవేళ ప్రైసెస్ కానీ సక్రమంగా లేకపోతే కోల్డ్ స్టోరేజ్ని, వేర్ హౌసింగ్ స్టోరేజ్ని ఏర్పాటు చేస్తాయి. ఒక్కోసారి ఫార్మర్స్కి వచ్చి మంచి ప్రైసులు లభించవు. ఆ లభించినప్పుడు వాళ్ళు కోల్డ్ స్టోరేజ్లో ఏర్పాటు చేసుకోవాలి. ఆ కోల్డ్ స్టోరేజ్ ఫెసిలిటీస్ అంతా కూడా రెగ్యులేటర్ మార్కెట్స్ ఏర్పాటు చేస్తాయి. దీనివల్ల ఫార్మర్స్ వచ్చి తమ ప్రోడక్ట్స్కి మంచి ప్రైసెస్ పొందేదానికి అవకాశం ఉంటుంది. క్రమబద్ధమైన మార్కెట్ ఎందుకు ఏర్పాటు చేశారంటే రైతులు తాము ఉత్పత్తి చేసిన ఉత్పత్తులకి మంచి ధరను పొందగలగాలనే ఉద్దేశంతో ఈ క్రమబద్ధమైన మార్కెట్ ఏర్పాటు చేశారు. మార్కెట్లో ఉండి వ్యాపార అనుచిత వ్యాపార కార్యకలాపాలు తొలగించేదానికి వీటిని స్థాపించారు. రెండు వేల ఐదులో వీటి సంఖ్య ఏడు వేల ఐదు వందల ఇరవై ఒకటి ఉన్నాయిగా చెప్పచ్చు. వీటి యొక్క విధులేంటి? బ్రోకర్ల కమిషన్ నిర్ణయించడం, వేయింగ్ ఛార్జెస్ అనేవి తూకపు కొలతల యొక్క ఎక్కువ ఎక్కువ లేకుండా నీకు మోసం లేకుండా చూడడం, అదేవిధంగా ఆ యొక్క తూకానికి సంబంధించి ప్రామాణికమైన కొలతలు తూనికలను ఏర్పాటు చేయడం, అంటే తూనికలలో మోసాలు లేకుండా చేయడం, కాటాల్లో లోపాలు లేకుండా చూడడం, కాటాలకు సంబంధించి ప్రతి ఒక్కరూ కూడా లైసెన్స్ తీసుకోవాలి, ప్రతి సంవత్సరం కూడా చెక్ చేయించుకోవాలి, మెషిన్ సక్రమంగా ఉన్నాయా లేవా అని. అప్పుడు రైతులు వచ్చేసి మంచి వెయిటింగ్ అంటే వెయింగ్ అనేది పొందగలుగుతారు, మంచి బరువు పొందగలుగుతారు, సరసమైన ధరలు పొందగలుగుతారు. అదేవిధంగా మార్కెట్లో ధరల గురించి, వ్యవసాయ వస్తువుల యొక్క ధరల గురించి సరైన సమాచారాన్ని అందిస్తుంది. అదేవిధంగా మధ్యవర్తులు లేకుండా బ్రోకర్లు రైతులకి వ్యాపారస్తుల మధ్యలో ఎక్కువ మంది మధ్యవర్తులు లేకుండా ఇది చూస్తుంది. దీనివల్ల ఎక్కువ కమిషన్ని రైతులు పోగొట్టుకోకుండా తమ ఉత్పత్తులకి మంచి ధరలు పొందగలుగుతారు. నీకు గిడ్డంగి సౌకర్యం, శీతల గిడ్డంగులను ఏర్పాటు చేస్తుంది. ఎందుకంటే ఒక్కోసారి మార్కెట్లో ధర లేకపోతే రైతులు నష్టపోతారు, గిట్టుబాటు ధరలు కూడా పొందలేరు. ఉదాహరణకు టమాటా ఉన్నట్టుండి రేట్లు పెరిగిపోతుంది, తగ్గిపోతుంది, ఉన్నట్టుండి ఒక్కసారిగా సప్లై పెరిగిపోతుంది, కొనేవాళ్ళు తగ్గుతూ ఉంటారు. అప్పుడు సప్లై పెరిగితే ధరలు తగ్గిపోతాయి. అప్పుడు ఒక వన్ మంత్ వరకు, వన్ మంత్ కానీ ఫిఫ్టీన్ డేస్ కానీ వాళ్ళు శీతల గిడ్డంగుల్లో దాచిపెట్టుకోవాలి. అప్పుడు అవి చెడిపోకుండా ఉంటాయి. తక్కువ ధరకు అమ్ముకోకుండా కొద్దిగా మంచి ధర వచ్చేదానికి ఇది తోడ్పడుతుంది. ఇవన్నీ కూడా క్రమబద్ధమైన మార్కెట్ విధులుగా చెప్పచ్చు. ఇది ఫైవ్ మార్క్స్ ఇస్తారు, టూ మార్క్స్ ఇస్తారు. ఇదే విధంగా ఈ five cooperative marketing five marks ఇస్తారు, టూ మార్క్స్ ఇస్తారు. కాంట్రాక్ట్ ఫార్మింగ్ ఫైవ్ మార్క్స్ ఇస్తారు, టూ మార్క్స్ ఇస్తారు. రైతు బజార్ టూ మార్క్స్ ఇస్తారు. ఇది స్టా స్టాండర్డైజేషన్ గ్రేడింగ్ టూ మార్క్స్ ఇస్తారు.
అట్లా ప్రతి ఒక్క సైడ్ కూడా మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్గా చెప్పొచ్చు. కాంపిటీషన్ ఎగ్జామ్స్ రాసేవాళ్ళు బిట్ వైజ్గా చదువుకుంటే మైండ్లోకి పోదు. ఫస్ట్ సబ్జెక్ట్ని ఫస్ట్ అండర్స్టాండ్ చేసుకున్న తర్వాత బిట్టు చదువుకోవాలి. బిట్టు చదువుతూ ఉంటే అది గుర్తుండదు. సబ్జెక్ట్ అర్థం చేసుకుంటా బిట్లు చదివితేనే అవి గుర్తుండదు. ముఖ్యంగా ఎకనామిక్స్లో అన్ని కన్ఫ్యూజన్ ఎక్కువగా వస్తుంది. సబ్జెక్ట్ వైజ్గా చదివి అర్థం చేసుకొని బిట్లు చదివితేనే అవి అర్థమవుతాయి. అంతేగాని బిట్ వైజ్గా చదువుకొని బైహార్ట్ చేస్తే అవి నీకు తేడా వచ్చేసి తప్పులు వచ్చేస్తాయి. కానీ ఫస్ట్ సబ్జెక్ట్ అండర్స్టాండ్ చేసుకోవాలి. అందుకని ఎకనామిక్స్ అనేది అండర్స్టాండ్ చేసుకొని పోతేనే మీకు బాగా మంచి మార్కులు వస్తాయి. కరెక్ట్గా అక్యురేట్గా ఆన్సర్ అనేది రాయగలుగుతారు. బిట్ వైజ్గా చదివితే అర్థం కాదు. కోఆపరేటివ్ మార్కెటింగ్ అంటే సహకార మార్కెటింగ్ అనేది కూడా వ్యవసాయ మార్కెటింగ్లో లోపాలు తొలగించేదానికి ఒక ముఖ్యమైనదిగా చెప్పచ్చు. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో మొట్టమొదటి సహకార సంఘం అనేది స్టార్ట్ చేశారు. అంటే డెన్మార్క్లో దీన్ని ఇంప్లిమెంట్ చేసి డెన్మార్క్లో ఇంప్లిమెంట్ చేశారు. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో భారతదేశంలో స్టార్ట్ చేశారు. మొట్టమొదటి యొక్క ఇది రైతుల యొక్క తమ యొక్క మిగులు ఉత్పత్తులకి రైతులు మంచి ధరలు పొందేదానికి, రైతులకు వచ్చి పరపతి సౌకర్యాలు కల్పించేదానికి ఇది సహకరిస్తుంది. ఈ యొక్క విధానంలో గ్రామంలో ఉండే రైతులంతా కూడా ఒక సహకార మార్కెటింగ్ సొసైటీగా ఏర్పడతారు. వాళ్ళు ఆ మార్కెటింగ్ సొసైటీస్కి వస్తువులు అమ్ముతారు. వస్తువులు ఇవ్వగానే వాళ్ళకి అడ్వాన్స్ ఇస్తుంది. ఒకవేళ మంచి ధర లేకపోతే వీళ్ళు కొన్ని రోజులు వాళ్ళ యొక్క గిడ్డంగులలో ఎక్కువ కాలం దాచుకొని మళ్ళీ మంచి ధర వచ్చేంతవరకు అమ్ముతారు. ఇవన్నీ కూడా సహకార మార్కెటింగ్ మాత్రమే చేయగలుగుతుంది. అదే ఒక వ్యక్తిగత రైతులు వచ్చి ఇటువంటి వాటిని చేసుకోలేరు. అందువల్ల గ్రూపుగా ఏర్పడి ఒక గ్రామంలో ఉండే వాళ్ళు తమ వ్యవసాయ ఉత్పత్తులను అమ్ముకునే దానికి ఏర్పాటు చేసుకుంటారు. ఎక్కువ పది పదిహేను మంది ఉంటారు కాబట్టి వాళ్ళకి పరపతి సౌకర్యాలు కూడా బ్యాంకు నుంచి తక్కువ ఇంట్రెస్ట్ రేట్ వడ్డీ లభిస్తాయి. కాబట్టి ఈ సహకార మార్కెటింగ్ యొక్క విధులు ఏంటంటే ఇవి మంచి ధరలని వ్యవసాయ ఉత్పత్తులు రైతులకి వాళ్ళ యొక్క వ్యవసాయ ఉత్పత్తులు మంచి ధరలు అనేది ఇస్తుంది. అదేవిధంగా ఈ యొక్క వ్యవసాయ సహకార మార్కెటింగ్ సంస్థలకి సొంత గిడ్డంగి సౌకర్యాలు, శీతలీకరణ సౌకర్యాలు ఉంటాయి, సొంత వాహనాలు ఉంటాయి. అంటే గ్రామాల నుండి పట్టణానికి తీసుకొని వెళ్ళేదానికి వాళ్ళ సొంత సాధనాలు ఉంటాయి కాబట్టి రవాణా వ్యయం కూడా తగ్గుతుంది. అలా వ్యక్తిగత రైతులకి ఉండవలసిన దానికన్నా కూడా సహకార మార్కెటింగ్లో ఇటువంటి లాభాలు ఉంటాయని చెప్పి చెప్పచ్చు. ఫస్ట్ కోఆపరేటివ్ మార్కెట్ సొసైటీని నైన్టీన్ ఫిఫ్టీ వన్లో స్టార్ట్ చేశారు ఇండియాలో. డెన్మార్క్లో కూడా దీన్ని ఇంప్లిమెంట్ చేశారు. ఇది వచ్చి ఫార్మర్స్కి కావాల్సిన క్రెడిట్ ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తుంది. అంటే ఫార్మర్స్ అమ్ముకోలేకుండా కొన్ని సర్ప్లస్ ప్రోడక్ట్స్ ఉంటాయి, అంటే అవసరానికి పోగా మిగతా వాటిని అమ్ముకుంటారు, దాన్ని మార్కెటబుల్ సర్ప్లస్ అంటారు, విక్రయం కాగల మిగులు అంటారు. ఈ మార్కెటబుల్ సర్ప్లస్కి కావాల్సిన మార్కెటింగ్ సౌకర్యాలు credit facilities cooperative marketing societies provide చేస్తాయి. ఈ సొసైటీస్ వచ్చేసి ఒక ఫామ్ విలేజ్లో ఉండే ఫార్మర్స్ అంతా గ్రూప్గా ఏర్పడతారు. వాళ్ళు తమ యొక్క ఆపరేషన్స్ అంతా కూడా ఆపరేషన్ చేసిన దానికి గ్రూప్గా ఉంటారు కాబట్టి వాళ్ళకి ముందుగా అడ్వాన్స్ అనేది ఇస్తారు. ఆ తర్వాత మార్కెట్లో అమ్మిన తర్వాత మిగతా బ్యాలెన్స్ పే చేస్తారు. ఒకవేళ సేల్ కాకపోతే నీకు వాళ్ళు ముందే అడ్వాన్స్ ఇస్తారు కాబట్టి మంచి ప్రైస్ వచ్చేదాకా వాళ్ళు ఉండగలుగుతారు. అసలు యొక్క అడ్వాంటేజ్ ఏంది కోఆపరేటివ్ ఫార్మర్స్కి అంటే వాళ్ళ యొక్క ఫార్మర్స్ యొక్క ప్రోడక్ట్స్కి రెమ్యునరేటివ్ ప్రైసెస్ అనేవి లభిస్తాయి. ఈ యొక్క కోఆపరేటివ్ మార్కెట్ సొసైటీకి మంచి స్టోరేజ్ ఫెసిలిటీసు, అదేవిధంగా వేర్ హౌసింగ్ ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తారు. కోఆపరేటివ్ మార్కెటింగ్ సొసైటీస్కి ఓన్ కార్స్, వెహికల్స్ ఉంటాయి ట్రాన్స్పోర్ట్కి సంబంధించి. అంటే ఈ యొక్క ఈ యొక్క విలేజ్ నుంచి మార్కెట్కి పోయి పంపించే ఓన్ వెహికల్స్ ఉంటాయి. అందులో కాస్ట్ ఆఫ్ ట్రాన్స్పోర్ట్ అనేది తగ్గుతుంది. కాంట్రాక్ట్ ఫార్మింగ్, ఒప్పంద వ్యవసాయం అంటారు. ఇది చాలా మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్గా మనం చెప్పచ్చు. ఫైవ్ మార్క్స్కి ఇస్తారు, టూ మార్క్స్కి ఇస్తారు. ఆబ్జెక్టివ్ టైప్లో ఈ యొక్క ఇండియన్ ఎకానమీకి సంబంధించి ఆబ్జె ఆబ్జెక్టివ్ టైప్లో ఇంపార్టెంట్ అనమాట. కాంట్రాక్ట్ ఫార్మింగ్ అనేది నీకు ఫార్మర్స్కి ఆ ప్రోడక్ట్ యూజ్ చేసే ఇండస్ట్రీస్కి మధ్య జరగండి. కాంట్రాక్ట్ ఫార్మింగ్ అనేది ఫార్మర్స్ ఫార్మ్ ప్రోడక్ట్స్ ప్రొడ్యూస్ చేసేవాళ్ళు, తర్వాత users of the farm products, industries products use చేస్తాయి వాళ్ళు, వీళ్ళిద్దరికి మధ్యలో జరుగుతుంది. దీన్ని కాంట్రాక్ట్ ఫార్మింగ్ అంటారు. ఆంధ్రప్రదేశ్లో టొబాకో కంపెనీస్ ఉంటాయి, సిగరెట్ తయారు చేసే ఐటీసీ కంపెనీ ఇవన్నీ కూడా ముందుగానే పొగాకు రైతులతో, టొబాకో ఫార్మర్స్తో కాంటాక్ట్ చేసుకుంటారు. మాకు ఈ క్వాలిటీలో ఈ టొబాకో కావాలి అని వాళ్ళు చెప్తారు. రైతులంతా కూడా ఆ క్వాలిటీలోనే ప్రొడ్యూస్ చేస్తారు. వాళ్ళకి కావాల్సిన అడ్వాన్సెస్ అంతా కూడా ఈ యొక్క ఇండస్ట్రీసే ఇస్తుంది, ఎందుకంటే మంచి క్వాలిటీ రావాలి కాబట్టి. అత ముందుగానే ప్రైస్ ఇంత కావాలి మాకు, ఆ ప్రైస్ మేము చెల్లిస్తాం ముందుగానే ఫార్మర్స్తో ఫార్మింగ్ యొక్క అగ్రిమెంట్ చేసుకుంటారు. దీనివల్ల రైతులకు ఇబ్బంది ఉండదు, ప్రొడ్యూసర్స్ కూడా మంచి క్వాలిటీ లభిస్తుంది. ఇటువంటి కాంట్రాక్ట్ ఫార్మింగ్ అనేది ఆంధ్రప్రదేశ్లో టొబాకో కంపెనీస్ ఎక్కువగా ఇంప్లిమెంట్ చేశాయి. షుగరు, కాటను, జూటు మొదలైన వాటికంతా కూడా ఫార్మర్స్ వచ్చేసి ఈ యొక్క కాంట్రాక్ట్ ఫార్మింగ్ చేసుకుంటారు. దీనివల్ల ఏంటి ప్రాబ్లం, ఫార్మ్ ప్రోడక్ట్స్లో అప్ అండ్ డౌన్స్ అనేవి తగ్గిపోతాయి. అదేవిధంగా ఫార్మర్స్ యొక్క ఇన్కమ్ అనేది పెరుగుతుంది. అదేవిధంగా ఫార్మర్స్ వచ్చేసి క్రెడిట్ సపోర్టు, టెక్నాలజికల్ సపోర్ట్ అంతా కూడా ఆ యొక్క ఎవరైతే ఇండస్ట్రీస్తో కాంట్రాక్ట్ చేసుకున్నారో వాళ్ళ ద్వారా పొందుతారు. షుగర్ ఉంది, షుగర్ షుగర్ అంటే షుగర్ అనేది కావాలి, కూల్ డ్రింక్స్ కావాలి, పెప్సీ, థమ్స్అప్ వాళ్ళకి కావాలి, ఇంకా ఫ్రూట్ జ్యూస్ ఇండస్ట్రీస్ కావాలి, మ్యాంగ్ మాజా తయారు చేస్తారు అవన్నీ కూడా. అదేవిధంగా నీకు అలా వాళ్ళతోటి ఫార్మర్స్ వచ్చి చేసే వెజిటబుల్స్ అనమాట. వాళ్ళ ఇండస్ట్రీ సాసులు తయారు చేస్తారు, టమాటా సాస్ అని ఇవన్నీ కూడా వాళ్ళు ముందుగానే కాంటాక్ట్ చేసుకుంటారు. మాకు వచ్చి ఇవ్వండి, అప్పుడేమవుతుంది, వాళ్ళ అడ్వాన్స్ ఇస్తారు, క్రెడిట్ ఫెసిలిటీ ఇస్తారు. అందువల్ల మంచి క్వాలిటీ రావాలి, వాళ్ళే మంచి టెక్నాలజికల్ సపోర్ట్ కూడా అందిస్తారు. దీనివల్ల మంచి ప్రోడక్ట్స్ ప్రొడ్యూస్ చేయబడతాయి, ఫార్మర్స్కి మంచి రే రేట్ అనేది ఇవ్వబడుతుంది, ఇండస్ట్రీస్ కూడా బెనిఫిట్ అనేది పొందుతారు. కాబట్టి ఒప్పంద వ్యవసాయం అనేది నీకు క్రమం యొక్క వ్యవసాయ మార్కెట్లో లోపాలు తొలగించేదానిగా ఒక ముఖ్యమైనదిగా చెప్పచ్చు. అంటే ఉత్పత్తులను ఉపయోగించుకునే పరిశ్రమలకి, ఉత్పత్తి చేసే రైతులకి మధ్య ఈ ఒప్పందం అనేది జరుగుతుంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో పొగాకు కంపెనీలు ఆ యొక్క ఐటీసీ వంటి సిగరెట్ కంపెనీస్తో నీకు పొగాకు కంపెనీలతో రైతులు పొగాకు పండించే రైతులు ఒప్పందం చేసుకుంటారు. ముఖ్యంగా అదేవిధంగా చక్కెర, పంచదార, అదేవిధంగా ప్రత్తి, చెరుపనార ఇవన్నీ కూడా ఇండస్ట్రీస్ అంతా కూడా పరిశ్రమలంతా కూడా రైతులతో ఒప్పందం చేసుకుంటారు. ముఖ్యంగా దీనివల్ల ఏంటంటే ఈ యొక్క ఉత్పత్తి సంబంధించిన వస్తువులు మంచి ధర లభిస్తుంది. అదేవిధంగా ధరల్లో హెచ్చు తగ్గులు అనేవి లేకుండా ఉంటాయి. ఫార్మర్స్ యొక్క ఇన్కమ్ కూడా బాగా పెరుగుతుంది. ఫార్మర్స్ యొక్క రైతులకు కావలసిన టెక్నాలజికల్ సపోర్టు, క్రెడిట్ సపోర్టు పరిశ్రమలంతా కూడా ఇస్తాయి. దీన్ని మనము ఒప్పంద వ్యవసాయం అంటారు. స్టూడెంట్స్, నేను చెప్పిన కంటెంట్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ఈ కంటెంట్ ప్రిపేర్ చేయాలంటే ఎక్కువ టైం కూడా తీసుకుంటుంది. కాబట్టి నా కష్టానికి మీ ప్రతిఫలం లభించాలంటే, ఒక సాటిస్ఫాక్షన్ లభించాలంటే మీరు తప్పనిసరిగా లైక్ చేసి నా ఛానల్ సపోర్ట్ చేయండి. ఇంకా మీకు ఎక్కువగా ఇటువంటి కంటెంట్ అంతా కూడా అందించగలిగే ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. నెక్స్ట్ రైతు బజార్లు. వ్యవసాయ మార్కెట్లో లోపాలు తొలగించే దాంట్లో రైతు బజార్లు కూడా ఒకటిగా చెప్పచ్చు. రైతు బజార్స్ అనేది అగ్రికల్చర్ మార్కెట్ డిఫెక్ట్స్ తొలగించేదానికి ఒక ముఖ్యమైనదిగా చెప్పచ్చు. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వచ్చి మొట్టమొదటిగా ఇరవై ఆరు జనవరి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో twenty six January nineteen ninety నైన్లో రైతు బజార్ని ఏర్పాటు చేసింది. అంటే గ్రామంలో ఉండే వ్యవసాయదారులు తమ ఉత్పత్తుల్ని పట్టణాల్లో అమ్ముకునేదానికి యొక్క అమ్ముకునే దానికి కావాల్సిన సదుపాయాన్ని రైతు బజార్ల ద్వారా ప్రభుత్వం అందిస్తుంది. అంటే ఇక్కడ కూరగాయలు అనేది గ్రామాల్లో పండిస్తారు, అక్కడి నుంచి టౌన్కి వచ్చి అమ్ముకుంటారు. టౌన్కి అమ్ముకొచ్చుకుంటే ఇక్కడ వీళ్ళు మీడియేటర్ మధ్య మధ్య యొక్క హోల్సేలర్స్ వీళ్ళంతా కూడా ఎక్కువ కమిషన్ తీసేసుకుంటారు. అప్పుడు రైతులకు వచ్చి గిట్టుబాటు ధర లభించాలి. అందులో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఏం చేసిందంటే రైతు బజార్లు ఏర్పాటు చేసి కూరగాయలు కానీ బియ్యం కానీ బియ్యము, కూరగాయలు, పళ్ళు ఇవన్నీ కూడా నేరుగా వాళ్ళు అక్కడ పెట్టుకొని ఏర్పాటు చేస్తారు, చేసుకుంటూ అమ్ముకుంటారు. సాయంత్రం డబ్బులు లభిస్తాయి, వాళ్ళు ఊరికి వెళ్ళిపోతారు. అదేవిధంగా ఇవి లేదనుకో ఇక్కడ వ్యాపారస్తులకు అమ్మాలి. వ్యాపారస్తులు అంతా అమ్మిన తర్వాత పదిహేను రోజులు తక్కువ డబ్బులు ఇస్తారు. అప్పుడు రైతులు నష్టపోతున్నారు. అలా నష్టపోకుండా ఫార్మర్స్కి వచ్చి నేరుగా గవర్నమెంట్ రైతు బజార్ని ఏర్పాటు చేస్తుంది. ఒక్కొక్క ప్రతి జిల్లాలో కూడా మూడు నాలుగు సెంటర్లు ఏర్పాటు చేస్తుంది. అక్కడ ఉచితంగా ముఖ్యంగా కూరగాయల మార్కెట్ దగ్గరగా ఏర్పాటు చేస్తారు. ఎక్కువ కూరగాయలు ఏ రోజు అమ్ముకోకపోతే చెడిపోతాయి. కాబట్టి ఎక్కువ మంది అమ్ముకుంటారు కాబట్టి వాళ్ళకి ఆ రోజు ఆ రోజు అమ్ముకుంటే సాయంత్రానికి వాళ్ళ డబ్బులు వస్తాయి. అలా రైతు బజార్లు ఏర్పాటు చేసింది. దీనివల్ల రైతులు తమ యొక్క ఉత్పత్తులను వినియోగదారులకు నేరుగా అమ్ముకుంటారు. అప్పుడు వినియోగదారులకి మంచి క్వాలిటీ గల వస్తువులు వస్తాయి, తక్కువ ధరకు లభిస్తాయి. ఆటోమేటిక్గా రైతులకు కూడా ఇమీడియట్గా ఫార్మర్స్కి అడ్వాన్స్ అనేది లభిస్తుంది. మిడిల్ మ్యాన్స్ అనేది ఉండదన్నమాట. ఈ ముఖ్యంగా fruits, vegetables, pulses, cereals, rice ఇవన్నీ కూడా ఎక్కువగా రైతు బజార్లో సేల్ చేయబడతాయి. కాబట్టి రైతు బజార్లనే రైతు బజార్లని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వచ్చి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది జనవరి ఇరవై ఆరు తేదీన రైతులకి తమ వ్యవసాయ ఉత్పత్తులను అమ్ముకునే దానికి ఏర్పాటు చేయబడ్డాయి. ఇవి వచ్చేసి నీకు నగరాల్లో, మధ్యతరగతి నగరాల్లో ఏర్పాటు చేయబడతాయి. ఈ మార్కెట్లో రైతులు నేరుగా వినియోగదారులకి తమ వస్తువులను అమ్ముకుంటారు. ఇమీడియట్గా వాళ్ళకి డబ్బులు అనేది లభిస్తుంది. ఏ రోజుకి ఆ రోజు డబ్బులు లభిస్తాయి. ఫ్రెష్ ఐటమ్స్ వచ్చి ఏ రోజుకి ఆ రోజు వినియోగదారులకు అందిస్తారు. అటు వినియోగదారులు లాభం పొందుతారు, రైతులు కూడా తమ ఉత్పత్తులు లాభం పొందుతారు. మధ్యవర్తుల జోక్యం అనేది ఉండదు. ముఖ్యంగా కూరగాయలు, పండ్లు, బియ్యము, గోధుమలు, పప్పు ధాన్యాలు ఇవన్నీ కూడా రైతు బజార్ల ద్వారా అమ్మబడతాయి. అటు రైతులకి ఉపయోగపడుతుంది. అదేవిధంగా నీకు వినియోగదారులకు కూడా మంచి క్వాలిటీ గల వస్తువులు తక్కువ ధరకు లభిస్తాయి. Facilities of grading and standardization, Agmark అనేది ఈ సబ్జెక్ట్కి సంబంధించింది. అగ్మార్క్ అనేది నీకు టూ మార్క్స్ ఇస్తారు, బిట్కి ఇస్తుంటారు. శ్రేణీకరణ శ్రేణీకరణ ప్రామాణీకరణ ఈ యొక్క అగ్రికల్చర్ మార్కెట్లో డిఫెక్ట్స్ తొలగించేదానికి ఈ యొక్క గ్రేడింగ్ స్టాండర్డైజేషన్ అనేది ఒక ఇంపార్టెంట్ డిటర్మినెంట్గా చెప్పచ్చు. Government of India nineteen thirty సెవెన్లో ఒక లెజిస్లేషన్ యాక్ట్ ప్రకారంగా జైపూర్, భోపాల్, నాగపూర్, భువనేశ్వర్, షిల్లాంగుల్లో ఈ గ్రేడింగ్ సెంటర్ని, స్టాండర్డైజేషన్ సెంటర్ని ఏర్పాటు చేసింది. ఇక్కడ నీకు వస్తువులని వాళ్ళ యొక్క క్వాలిటీకి అనుగుణంగా గ్రేడ్ చేస్తారు. ఆ గ్రేడ్ చేసిన తర్వాత ఒక ముద్ర ఇస్తారు అగ్రికల్చర్ మార్కెటింగ్ వాళ్ళు. ఆ అగ్రికల్చర్ మార్కెటింగ్ ముద్రని అగ్మార్క్ అంటారు. Agriculture marketing symbol of the agriculture marketing. ఎప్పుడైతే ఈ అగ్రికల్చర్ మార్కెటింగ్ సింబల్ ఇచ్చారో ఎక్కువగా మనకి నెయ్యికి చూస్తుంటాం, గీకి, అదేవిధంగా మిరప్పొడికి, పసుపు పొడికి వాటికి ఎక్కువగా చూస్తూ ఉంటాం. అప్పుడు అగ్మార్క్ ఉండే వాళ్ళకి ఎక్కువ గుర్తుండి మంచి నాణ్యత గల వస్తువులని ఒక రూపాయి ఎక్కువగా అమ్ముకోవచ్చు. ప్రయోగశాలలో చూస్తారు, వీటిని అంతా నాణ్యతను పరీక్షిస్తారు. బాగుందంటే నీ సీల్ ఇస్తారు. అప్పుడు వారి రూపీ నీకు ఎక్కువగా అమ్ముకోవచ్చు. దీనివల్ల రైతులు బెనిఫిట్ పొందుతారు, కన్జ్యూమర్స్కి కూడా మంచి క్వాలిటీ గల వస్తువులు లభించేదానికి అవకాశం ఉంటుంది. కానీ భారత ప్రభుత్వము పంతొమ్మిది వందల ముప్పై ఏడులో చట్టం ద్వారా జైపూర్, భోపాల్, నాగపూర్, భువనేశ్వర్, షిల్లాంగుల్లో ఈ యొక్క ప్రామాణీకరణ యొక్క కేంద్రాలను ఏర్పాటు చేసింది. ఇక్కడ ఏం చేస్తారంటే వ్యవసాయ వస్తువుల నాణ్యతని పరీక్షించి ఒక గుర్తు అనేది ఇస్తారు. అది వ్యవసాయ మార్కెటింగ్ శాఖ ఇస్తుంది. దీన్ని అగ్మార్క్ అంటారు. ఏజిఎంఏఆర్కే, ఏజిఎంఏఆర్కే అని చెప్పి మనకి పసుపు, టర్మరిక్ పౌడర్, పసుపు పొడి, కారపొడి, నెయ్యికి సంబంధించి ఉంటుంది అనమాట. అంటే క్వాలిటీ గల వస్తువు అని. కాబట్టి ఇటువంటి అగ్మార్క్ సింబల్ ఇచ్చిన దానికి ఫార్మర్స్, రైతులు వచ్చి ఎక్కువ ధరకు అమ్ముకోవచ్చు. దీనివల్ల రైతులకు ఎక్కువ ధర వస్తుంది, వినియోగదారులకు కూడా మంచి నాణ్యత గల వస్తువులు లభిస్తాయి.